Hi viewers, Lakshmi Parvathi ఈమెకే చంద్రబాబు అంటే కోపం. ఎందుకు? ఈమె చేతుల్లోకి వెళ్ళాల్సినటువంటి టీడీపీని ఆయన తీసుకున్నాడు కాబట్టి. ఆయన ఒక్కడంటే కాదు, టీడీపీలో ఉన్న వాళ్ళంతా కలగలిసి ఆ రోజు ఎన్టీ రామారావుని ఈమె ఆడిస్తున్న పెద్ద పెద్ద వాడిని నేను ఎన్టీ రావు తక్కువ చేయలేను, కానీ ఓ రకంగా ఈమెను కాదని ఎన్టీ రామారావు డెసిషన్స్ తీసుకున్న పరిస్థితి అయిపోయింది ఒకనొక సమయంలో. దాంతో ఆ రోజు టీడీపీలో ఉన్న వాళ్ళంతా కూడా ఇలా అయితే కాదు, మీరు తీసుకుంటారా అది మేము తీసుకోవాలని చెప్పేసి చంద్రబాబు ప్రెజర్ పెడితే, అగైన్ మరలా వెళ్ళి ఎన్టీ రామారావు గారు అడిగితే ఆయన కాదు కూడదంటే చివరి ప్రయత్నంగా రజనీకాంత్ని పంపించితే నా చేతులు ఇంకేమీ లేదన్నట్టుగానే మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పేసి అనుకుని చెప్పటం, పార్టీని కాపాడుకోవటం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం, ఆ తర్వాత వచ్చేసి అభివృద్ధిలో సంస్కరణలో బెస్ట్ వేలో ముందుకెళ్ళటం, ఆ తర్వాత మామను ఎన్నుపుట్టి పొడిచాడు, అద్దె నిధులు హడావుడి చేసిన కాంగ్రెస్ కానీ లక్ష్మీపార్వతి కానీ ఊరు చేసిన ప్రజలు ఒకటే నమ్మారు. పార్టీని కాపాడుకున్నాడు, మామ పరువు కాపాడాడు అండ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు. ఇటువంటి వాడికి కాకపోతే ఇంకెవరికి ఓట్లేస్తారు అనుకున్నారు, ఓట్లేశారు. అవునా కదా? మీరే చెక్ చేయండి. బట్ అయినా 1999లో మామకు ఎన్నుపోటు పొడిచాడు అంటూ చంద్రబాబు మోసగాడు అంటూ ఏదైతే చెప్పి ఎన్నికలకు వెళ్ళిందో డిపాజిట్ కూడా కోల్పోయింది ఇదే లక్ష్మీపార్వతి. ఈమె ఇప్పుడు మరలా అదే పాట పాడుతూ ఉండేది. ఎందుకు? ఈ జనరేషన్ తెలియదు కదా, ఎప్పుడు 1995, ఎప్పుడు 1999, ఇప్పుడు 2024. ఈ జనరేషన్ వాళ్ళకి తెలియకపోవటం వల్ల, ఈ దిక్కు వలన సోషల్ మీడియాలో షేరింగ్ల వల్ల నిజాలు వాళ్ళకి తెలియటంలా, వాళ్ళ పెద్దోళ్ళ చవట్ల, ఒకవేళ చెప్దామని అనుకున్నా వాళ్ళని జగన్ అభిమానులే చవట్ల. సో ఫైనల్ ఏమవుతుంది, అగైన్ ఇప్పుడు ఈమె చంద్రబాబు మీద ఏవైతే ఇష్టం రీతిలో మాట్లాడుతుందో అవి నిజం అనుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇదిగో ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతూ చంద్రబాబు మీద కోపంతో ఆమె మాట్లాడిన మాటలు pawan kalyan నెత్తిన పాలు పోసినట్టయింది, అడ్డంగా వైసీపీ కొంప కూల్చినట్టయింది. కరెక్ట్గా చెప్పారు. చంద్రబాబు మీద కోపంతో ఆమె అన్నటువంటి మాటలు pawan kalyan నెత్తిన పాలు పోసినట్టయింది, వైసీపీ కొంప కూల్చినట్టయింది. ఈ వైసీపీలు పదే పదే ఏమంటారు, pawan kalyan వచ్చేసి మంచోడు కాదు, ప్యాకేజ్ స్టారు, ఇక రకరకాల పిచ్చి పిచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్య ఏమంది, pawan kalyan కపటం లేని మంచి మనిషి. కపటం లేని మంచి మనిషి అంటే డబ్బులు తీసుకుని చేస్తాడా? చేయడుగా. తనకు అనిపించింది మంచి అనేదే చేస్తాడు, అవునా? అదే pawan kalyan అయ్యా, pawan kalyan గొప్పడయ్యా అని చెప్పింది లక్ష్మీపార్వతి. నేను చిరంజీవి కూడా అదే చెప్పాడు కదా, మా ఫ్యామిలీలో అందరికన్నా చివరివాడు కావచ్చు pawan kalyan, కానీ చాలా గొప్పవాడు.
చాలా మంచివాడు. ఇదే చిరంజీవి చెప్పాడు. ఇప్పుడు అదే విషయం లక్ష్మీపార్వతి చెప్పింది. Then Pawan కళ్యాణ్కి ఓడించమని అర్థమా, లేదంటే బ్రహ్మాండ మెజారిటీ గెలిపించండి బాబు అండ్ ఆయన ఆధ్వర్యంలో కూటమిని టీడీపీ జనసేన బీజేపీ కలగలిపిస్తున్నారు కదా, కూటమిని గెలిపించండి అని అర్థమా? లక్ష్మీపార్వతి చెప్పిన అర్థమైతే పవన్ కళ్యాణ్ కపటం అంటే చాలా మంచి మనిషి, కానీ చంద్రబాబు లాంటి మోసగాడు చెప్పే మాటలు విని పాపం పిల్లోడు పాడైపోతున్నాడు అని చెప్పేసి అంది. చిన్న పిల్లోడు మరి Pawan Kalyan. <laughs> ఓకే, సో సింపుల్గా కన్క్లూడ్ చేస్తాం చూడండి. చంద్రబాబు మీద కోపంతో ఏదో అనాలని ఆమె అన్నటువంటి మాట పవన్ కళ్యాణ్ ఎంత గొప్పవాడు ఎంత మంచివాడో చెప్పేసింది. బహుశా స్క్రిప్ట్ ఇచ్చినట్టు లేరు, అది స్క్రిప్ట్లో ఏమో చంద్రబాబు మోసగాడని స్క్రిప్ట్ ఇచ్చారు, స్క్రిప్ట్లో ఉన్నదేనా నేను ఎక్స్ట్రా చెప్పాలనుకుంది. పవన్ కళ్యాణ్ నిజస్వరూపం చెప్పింది ఏమని, కపటం లేని చాలా మంచివాడు అని చెప్పేసి. కూల్, ఇంకేంటి మరలా వంగగీతను గెలిపించమని అంటుంది. ఇంకెలా గెలిపిస్తారు? కపటం లేని మంచి మనిషి ఆ పవన్ కళ్యాణ్ అక్కడే పోటీ చేస్తున్నాడు, వంగగీత అక్కడే పోటీ చేస్తుంది వైసీపీ తరఫున, ఇంకెలా ఆమెను గెలిపిస్తారు? పవన్ కళ్యాణ్ గెలిపిస్తారు. లక్ష్మీపార్వతి చెప్పింది కదా మంచోడని. Then ఏ ప్రచారానికి అయితే వెళ్ళి వంగగీతను గెలిపిద్దాం నీవు అనుకుందో, చేచేతారు ఆడకెళ్ళి పాపం ఆమె పడే ఓట్లు కూడా తీసేసినట్టు అయిపోయింది ఈమె లక్ష్మీపార్వతి. సో విషయం అది. కొంతమంది కొన్ని సందర్భాలలో ఏదో మాట్లాడాలనుకొని మనసులో మాటలు చెప్తూ ఉంటారు. అలా ఇప్పుడు ఏమో చెప్పింది, కపటం లేని మంచి మనిషి పవన్ కళ్యాణ్. నాకు అందుకే పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తిగతంగా కూడా చాలా చాలా ఇష్టం, గౌరవం కూడా.